ఈరోజు మనం ఓ స్పెషల్ దేవాలయం గురించి మాట్లాడుకుందాం. ఈ ఆలయం చాలా పవర్ఫుల్. మనస్ఫూర్తిగా కోరుకుంటే భక్తులు కోరుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. మరి ఆ ఆలయమేంటి, ఎక్కడ ఉంది లాంటి విషయాలు ఇప్పుడు చూద్దాం. మన దేశం సర్వమత సమ్మేళనం. ఎక్కడ చూసినా, ఏ గ్రామంలో చూసినా ప్రతి చోట దేవాలయాలు, చర్చిలు, మసీదులు కనిపిస్తూనే ఉంటాయి. ముఖ్యంగా దేవాలయాలైతే సందుకొకటి ఉంటాయి. వాటిలో కొన్ని మాత్రం ఎక్కువ ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. అలాంటి స్పెషల్ దేవాలయాలకు వెళ్ళి అందులో కొలువుతీరి ఉన్న స్వాముల వారిని దర్శించుకోవడానికి భక్తులు క్యూలు కడుతూ ఉంటారు. అయితే ఈరోజు మనం ఓ స్పెషల్ దేవాలయం గురించి మాట్లాడుకుందాం. ఈ ఆలయం చాలా పవర్ఫుల్. మనస్ఫూర్తిగా కోరుకుంటే భక్తులు కోరుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. మరి ఆ ఆలయమేంటి, ఎక్కడ ఉంది లాంటి విషయాలను ఇప్పుడు చూద్దాం. గుజరాత్లోని రాజ్కోట్లో హద్మతియా గ్రామంలో పంచముఖి హనుమంతుని విగ్రహం ఉంది. ఇక్కడకు వచ్చిన ప్రజల కోరికలన్నీ తీరుస్తుందని నమ్ముతారు. ప్రజలు తమ బాధలను మోసుకుంటూ ఈ hanuman ఆలయానికి వచ్చి దర్శనం తర్వాత చిరునవ్వుతో వెళ్ళిపోతారు. అంటే భక్తుల జీవితం సుఖసంతోషాలతో నిండి ఉంటుందని అంటారు. ఈ panchmukhi hanuman ఆలయం వద్ద తమ ప్రమాణాలను నెరవేర్చుకోవటానికి దేశం నలుమూలల నుండి ప్రజలు వస్తుంటారు. ఈ hanuman దేవాలయాలలో అంతా మంచి జరగాలని ప్రార్థిస్తే హనుమంతుడు నెరవేరుస్తాడు. అంతేకాదు, కీళ్ల నొప్పులు, మరేదైనా జబ్బులతో బాధపడేవారు ఈ ఆలయానికి వచ్చి సేవిస్తే వారి సమస్య త్వరగా తీరుతుందని విశ్వాసం. సరస్వతీబెన్ అనే మహిళ ఈ ఆలయ ప్రాంగణంలో శుభ్రపరిచే పని చేస్తుంది. కొన్నాళ్ల క్రితం ఆమె హద్మతీయ గ్రామానికి వచ్చింది. అప్పుడు ఆమె ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కుటుంబం మొత్తం ఒకే గదిలో నివసించేవారట. అయితే ఈ ఆలయానికి తన ఇంటి నుంచి కాలినడకన వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత ఆమె ఫేటు మారిపోయింది. ఇప్పుడు సొంత ఇల్లు నిర్మించుకోగలిగారు. రెండు కార్లు కూడా కొన్నారు. ఆ స్వామి ఆశీర్వాదం వల్లే ఇదంతా జరిగిందని ఆమె చెబుతూ ఉంటారు. అయితే ప్రస్తుత పరిస్థితి మంచిగా ఉన్నప్పటికీ ఆమె ఆలయానికి సేవ చేస్తూ తన భక్తిని చాటుతోంది. panchmukhi hanuman ఆలయంలో ఇలాంటి అద్భుతాలు జరుగుతున్నాయనడానికి లెక్కలేనన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఈ ఆలయ ప్రాంగణంలో ఒక అద్భుత కేజ్రీ చెట్టు కూడా ఉంది. ఈ కేజ్రీ చెట్టు శతాబ్దాల నాటిదని చెబుతారు. దీని ప్రత్యేకత ఏంటంటే ఈ కేజ్రీ చెట్టు కాండం బయటకు బలంగా కనిపిస్తున్నప్పటికీ లోపల నుండి ట్రంకు బోలుగా ఉన్నందున దీనిని సొరంగంగా ఉపయోగించొచ్చు. ఏ మందు వేసినా దగ్గు తగ్గని రోగి కేజ్రీ చెట్టు వేరు లోపలకు వెళితే నయమవుతుందని గ్రామంలోని ప్రముఖులు చెబుతున్నారు. ఈ కేజ్రీ చెట్టు యొక్క రెండవ అతిపెద్ద లక్షణమేంటంటే సుమారు యాభై సంవత్సరాల క్రితం తెలియని కారణాల వల్ల దాని లోపల మంటలు చెలరేగాయి. కేజ్రీ చెట్టు లోపలి భాగం పూర్తిగా కాలిపోయింది. ఆ సమయంలో మంటలు అదుపులోకి రాలేదు.
ప్రస్తుతం కేజ్రీ చెట్టు వేర్లు పూర్తిగా కాలిపోయాయి. ఇప్పటికీ ఈ చెట్టు బలంగా ఉంది. panchmukhi hanuman టెంపుల్ ఈ గొప్ప లక్షణం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ ఆలయ పూజారుల ప్రకారం hanuman విగ్రహం ప్రతి సంవత్సరం బియ్యం వలె పొడవుగా వెడల్పుగా పెరుగుతోంది. ఇది అద్భుతం కాక మరేమిటి? ఈ విగ్రహం భూమిలో ఇరవై అడుగుల లోతులో ఉందని చెబుతారు. ఇది గత కొంతకాలంగా తెరపైకి వస్తోంది. ఈ ఆలయ చరిత్ర గురించి చెప్పాలంటే శతాబ్దాల క్రితం ఇక్కడ రైతులు వ్యవసాయం చేసేవారని తెలుస్తోంది. ఈ సమయంలో ఇక్కడి రైతులు భూమిని తవ్వుతుండగా ఒక్కసారిగా భూమి నుంచి రక్తం కారడం, అదే సమయంలో పంచముఖ హనుమంతుడి విగ్రహం కూడా బయటకు వచ్చింది. తర్వాత ఇక్కడ దేవాలయం స్థాపించారు.